భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు సూర్యాపేట జిల్లా సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం మునగాల మండలంలోని నరసింహపురం గ్రామంలో మన బీజేపీ పార్టీ అభ్యర్థి తరఫున కొదుమూరు రామకృష్ణ బలపరిచిన కొదుమూరు రామకృష్ణ బలపరిచిన ఆయన గుర్తు బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తుకి, బ్యాటు గుర్తుకి మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తు మీద వేసి అఖండ మెజార్టీ వేసి గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా గ్రామ ప్రజలను కోరుకుంటాం. ఓటు ఎందుకు వేయాలా మీరు అడగచ్చు, ఓటు ఎందుకు వేయాలని అడగచ్చు. ఇవాళ నరేంద్ర మోడీ గారు పంచాయతీ నిధులు తొంభై శాతం బీజేపీ పార్టీ వాళ్ళు ఇస్తున్నారండి పంచాయతీ నిధులు పెద్దాన.
ఓకే ఓకే
తర్వాత వీళ్ళు సొమ్ము ఒకటి సోకు ఒకటి, సొమ్ము ఇచ్చేది మేము బీజేపీ పార్టీ, సోకు చేసేది వీళ్ళు కాంగ్రెస్ పార్టీ. నేను ఏమంటా అంటే ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నా, ఐదు కిలోల బియ్యం ఇచ్చేది మా మోడీ గారు, ఐదు సన్న బియ్యం ఇచ్చేది మోడీ గారు, తర్వాత రేవంత్ రెడ్డి గారు ఐదు కిలోలు ఇచ్చే సన్న బియ్యం మోడీ గారు.
అయ్యా, ఏమైంది? రేవంత్ రెడ్డి అనుకుంటా.
తర్వాత ఈ పంచాయతీలో శ్మశాన మాటికి కానీ, హరితహారం కానీ, రైతు వేదిక కానీ, ఈ రోడ్ల విషయం కానీ, మురికాలో కానీ ప్రతి ఒక్క నిధులు మోడీ గారు ఇస్తుండో మీరు గమనించవలసిందిగా నేను కోరుతున్నా. ఎందుకంటే మీరు ఈ రైతు బంధు రెండు వేలు పడుతున్నాయా పెద్దనా?
ఆ, ఆ.
పడుతున్నాయా? పడుతున్నాయి. దాని తర్వాత రైతు బంధు ఈ వరి మద్దతు ధర కూడా మోడీ గారు ఇచ్చింది ఎంఎస్పి వరి మద్దతు కానీ పత్తి ఇవాళ ఎనిమిది వేల రూపాయలు పెట్టి కొంటారు సీసీ పెట్టి. ఒకనాడు ఐదు వేల రూపాయలు పత్తి ధర ఇవాళ ఎనిమిది వేల రూపాయలు పెట్టి కొంటారు.
మూడేళ్ళు మూడు వేలు కూడా
ఇవాళ రైతు బాధలు మూడు వేలు కాదు, ఇవాళ ఎనిమిది వేలు పెట్టి. ఎందుకంటే అది మోడీ గారి నాయకత్వంలోనే దేశ అభివృద్ధి అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మీకు ఇంకో విషయం ఏంటంటే ఇవాళ మన బీజేపీ గవర్నమెంట్ మన భారతదేశంలో భద్రత విషయం కానీ, రోడ్డు విషయం కానీ, రైలు మార్గాలు కానీ, విమానాశ్రయాలు కానీ, ఏదైనా కానీ యువతకి నిరుద్యోగులకి ఉపాధి కల్పించడం కానీ ఏదైనా మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ప్రపంచంలో మోడీ గారు ప్రధానమంత్రి ఎక్కినప్పుడు మన దేశ ప్రధాన మన ఆర్థిక వ్యవస్థ పద్నాలుగోది. ఈ రోజు మరి మోడీ గారి నాయకత్వంలో మూడో స్థానం వచ్చింది. అది ఏంటంటే మన మోడీ గారే. ఇతర దేశంలో ఏమన్నారంటే మరి చదువుకున్న కాదు, వీళ్ళు కట్టుబడి చైతన్యం లేదు ప్రజలు అన్నారు. అయితే మోడీ గారు ఏమన్నారంటే ఇవాళ ఫోన్పే డిజిటల్ ఎంకరం, ఫోన్పే ద్వారా ఫోన్పే మీరు ఆలోచించండి, ఫోన్పే ద్వారా కూడా డిజిటల్ రైతులకి ఎవరైనా ఫోన్పే ద్వారా కూడా చేసిండు. అకౌంట్ జీరో అకౌంట్ ఇచ్చింది కూడా రైతు మన మోడీ గారే. అర్థం చేసుకోండి, ఆలోచన చేసుకోండి. అది కాక ఈ పల్లెటూరులో కరువు కరువు వచ్చినప్పుడు ఉపాధి హామీ ఉపాధి హామీ కూడా మనం చేసుకోలేకపోతున్నాం. ఉమా ఉపాధి హామీ కూడా మోడీ గారి నాయకత్వంలో కూడా ఈ కరువు తీసింది కూడా ఉపా ఉపాధి హామీ కూడా మోడీ గారే. ఇట్లా ఎరువుల విషయంలో యూరియా అనేది సబ్సిడీ ఇచ్చింది మన మోడీ గారు. అయితే ఈ రాష్ట్ర గవర్నమెంట్ బయట బ్లాక్ మనీ అమ్ముకుంటున్నారు ఈ రాష్ట్ర. నేను ఒకటే అంటా ఈ సందర్భంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, ఒకటే మాట్లాడుతున్నా, వీళ్ళు ఆరు గ్యారెంటీ ఇచ్చారు, వంద రోజులు అన్నారు, ఇంకా రెండు సంవత్సరాలు కూడా అమలు కాల. ఇవాళ లేడీస్కి బస్సు ఇస్తున్నారు, మగవాళ్ళకి ఛార్జీ పెంచారు, రేటు ఛార్జీ పెంచారు, అవునా కదా పెద్దనా పెంచారు.
అవును అవును, పెంచాడు.
ఇంకోటి గ్యాస్ డబ్బులు అన్నారు, గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పట్టలేదు.
పడట్లే.
కరెంటు కరెంటు కూడా ఇస్తా అని చెప్పారు, ఆ వంద పది రోజులు అన్నారు, ఇంతవరకు కరెంటు బిల్లు కూడా అట్లా. ఏ గ్యారంటీ? రైతు బీమా కూడా రైతు బంధు కూడా పూర్తిగా పడలే, పెద్ద పడా పడలేదు, అందరూ పడలేదు.
కొంతమంది పడలే.
ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మాట మాయ మాటలు చెప్పి అధికారంలో వచ్చి ఈ జనాలను ప్రజలను మోసం చేస్తుంది. అందువల్ల ప్రజలు గమనించి చైతన్యవంతంగా మీరు ఒకసారి బీజేపీ గవర్నమెంట్ని బలపరచాలో, మన కష్టాలు తీరాలంటే బీజేపీ నాయకత్వం ఉంటేనే మన అభివృద్ధి అనేది ముందుకు పోద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇంకోటి గమనించండి, మీరు ప్రతిసారి మనం ఓట్లేస్తున్నాం, ఓట్లేస్తున్నాం ఎక్కడ సమస్య అక్కడే ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో రోడ్లు సరిగ్గా లేవు, మురికాలు లేవు, బీజేపీ పార్టీ ఏది సరిగ్గా లేదు. మీరు గమనించి ఈసారి మన అభ్యర్థి మన కొదుమూరు రామకృష్ణ బీజేపీ పార్టీ అభ్యర్థి మంచి పిల్లగాడు, పిలిస్తే పలుకుతుడు, ఫోన్ చేసి ఎత్తురు, ఏ టైంలో కానీ పనిచేస్తారు. కాబట్టి ఆయన గుర్తు బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే ఈసారి మనం మార్పు కోరాలా. ఓటు ఆయుధం లాంటిది, ఒక శక్తి లాంటిది. ఈ ఓటు అనేది మనం ప్రజాస్వామ్యంలో నిరూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తు మీద మీరు ఓటేసి మన మనగా మునగాల మండలంలోనే నరసింహపురం గ్రామానికి బీజేపీ పార్టీని మనం పంపించామని మీరు ఖచ్చితంగా మీరు గౌరవం చెప్పుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై. జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇంకో విషయం ఏంటంటే ఎస్సీలకి రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ చేసింది కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే. ఎస్సీలు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ సామాజిక న్యాయం కావాలంటే బీజేపీ పార్టీ తరపున న్యాయం అయింది. కాబట్టి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి మీరు అందరూ. దయచేసి మీలో ఆ మార్పు కావాలా ఆలోచించాలా, ఆలోచించి మీరు ఓటు మాత్రం ఖచ్చితంగా మీరు ఓటుకి అమ్ముడు పోకుండా మనం మనోడికి బ్యాట్ గుర్తుకి అమలుపరిచి బ్యాట్ గుర్తుకి ఖచ్చితంగా ఓటేసి అఖండ మీద గెలిపించిన బాధ్యతగా కోరుతున్నాను. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, జై శ్రీరామ్.
మన ఓటు, మన ఓటు. జై శ్రీరామ్.